పదమూడో తారీఖున ఈ రోజైతే చీపురుపల్లి చల్లగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. కానీ రేపు ఎల్లుండు మళ్ళా ఎండలు పెరుగుతాయి. పదమూడు ఎండలుంటాయి. ఎండలుంటే నిద్ర లేస్తానే ఒక్కరోజు మీకోసరం, మీ పిల్లల కోసరం ఓటేయండి. ఓటనేది మీ హక్కు, మీ దగ్గరుండే ఆయుధం, నీ జీవితాన్ని మార్చే ఆయుధం ఇది. తెల్లవారుతో నిద్రలేయండి, స్నానం చేయండి, దేవుని దగ్గరికి వెళ్ళండి, ఒకసారి దేవుణ్ణి తలుచుకోండి, మమ్మల్ని కూడా తలుచుకోండి, మాకు ఓటేస్తామని సంకల్పం చేయండి, ఓటేయండి. ఐదేళ్లు కష్టపడతాం, శక్తి ఎంతుంటే అంత కష్టపడతాం. మీరు ఊహించిన అభివృద్ధి చేసి మీ రుణం తీర్చుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా.